Praise the lord, hallelujah. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట ఈ ఉదయకాలపు శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. దేవుని బిడ్డలారా, ఎలా ఉన్నారు? ఈరోజు మనల్ని ప్రేమించిన దేవుడు మన ఆత్మీయ ఎదుగుదల కోసం ఆయన మనతో ఒక మాట మాట్లాడుతూ ఉన్నాడు. ఒకటో పేతురు రెండవ అధ్యాయము మూడో వచనంలో, క్రొత్తగా జన్మించిన శిశువులను పోలిన వారై నిర్మలమైన వాక్యమును పాల వలన రక్షణ విషయంలో ఎదుగు నిమిత్తం ఆ పాలను ఆపేక్షించుడి. ఎదుగు నిమిత్తం ఆ పాలను ఆపేక్షించుడి. ఆమేన్, హల్లెలూయా. ఆ పాలను ఆపేక్షించుడి, రక్షణ విషయంలో ఎదుగు నిమిత్తం. అంటే పేతురు చెప్తున్న మాట ఏంటంటే, మీరు ఎదగాలి. మీరు ఎదగాలంటే పాలు తాగాలి, నిర్మలమైన పాలు తాగాలి, ఆరోగ్యకరమైన పాలు తాగాలి, కలుషితం లేని కల్తీ లేని పాలు తాగాలి. కాబట్టి అలాంటి పాలు అయితే అనారోగ్యాలు లేకుండా, బలహీనతలు లేకుండా చక్కగా సంతోషంగా మీరు ఒక బలంతో, శక్తితో మీరు ఎదుగుతారు. కాబట్టి రక్షించబడిన ప్రతి ఒక్కళ్ళు దేవుడు కోరుకునే విషయం ఏంటంటే ఎదగాలి. ఎలా ఎదగాలి? పాలు తాగే పిల్లలు ఎదుగుతూ ఉంటారు. రోజు రోజుకి వాళ్ళలో గ్రోత్ పెరుగుతూ ఉంటుంది, ఎదుగుదల అభివృద్ధి అనేది కనిపిస్తూ ఉంటుంది. పాలు తాగే కొద్దీ వారు బరువు పెరుగుతారు, అలాగనే వయసులో ఎదుగుతారు, ఆరోగ్యంలో ఎదుగుతారు, శారీరకంగా ఎదుగుతారు, మరి వారు బలంగా ఉంటారు. కాబట్టి రక్షణ పొందిన మీరు ఆ పాలతో మీరు ఎదగండి, ఆ పాలను ఆపేక్షించండి అని అంటాడు. ఎవరితో చెప్తున్నాడు? క్రొత్తగా జన్మించిన శిశువులను పోలిన వారై. అంటే క్రొత్తగా ఎవరైతే జన్మించారో, క్రొత్తగా జన్మించడం అంటే ఏంది? నీటి బాప్తిసం పొందటం. అంటే నీటి మూలంగాను ఆత్మ మూలంగాను జన్మించటం. కాబట్టి బాప్తిసం పొందటం. బాప్తిసం పొందిన వారు క్రొత్తగా జన్మించిన వారు. క్రొత్తగా జన్మించిన వారు ఏం చేయాలి? పాలు తాగుతారు. అప్పుడే పుట్టిన బిడ్డలు పాలు తాగుతారు. కాబట్టి బాప్తిసం పొందిన వారు, అప్పుడే పుట్టిన వారు కూడా పాలు తాగుతారు. ఏ పాలు? వాక్యం అనే పాలు. ఎవరి దగ్గర? తల్లి రొమ్మును ఆనుకొని బిడ్డ ఎలా తాగుద్దో పాలు, అలాగనే నీ ఆత్మీయ తండ్రి, నీ ఆత్మీయ తల్లి దగ్గర నువ్వు పాలు తాగాలి. వాక్యం అనే పాలు, వాక్యం అనే పాలు నువ్వు తాగాలి. బిడ్డ రోజుకి ఎన్నిసార్లు తాగుతాడు? ఏడెనిమిది సార్లు, ఐదారు సార్లు వాడు పాలు తాగుతూనే ఉంటాడు ఎదగటం కోసం. మరి నువ్వు బాప్తిసం పొందిన తర్వాత రోజుకి ఎన్నిసార్లు పాలు తాగుతున్నావు?
ఎన్నిసార్లు వాక్యం చదువుతున్నావు? ఎన్నిసార్లు నీ ఆత్మీయ తండ్రిని కలుస్తున్నావు? ఎన్నిసార్లు మందిరాన్ని దర్శిస్తున్నావు? దేవుని బిడ్డలారా, ఎదగాలి, ఎదగాలి. ఎదగకపోతే మరగుచ్చితనం వస్తుంది. వయసు ఆగదుగా, రోజులు ఆగవుగా, వయసు పెరుగుద్ది. ఎదుగుదల లేకపోతే మరగుచ్చితనం వస్తుంది. దానిని బట్టి సిగ్గు, అవమానం ఎదురవుతూ ఉంటుంది. ఎదుగుదల లేకపోతే నీవు పరలోకానికి అనర్హుడుగా ఉంటావు. ఎదిగిన వారే పరలోకంకి వెళ్ళాలి. ఎంత ఎత్తుకు ఎదగాలి అంటే నీవు బాల్య దశ నుంచి, అంటే బాప్తిసం పొందిన బాల్య దశ నుంచి ఒక మెట్టు ఒక మెట్టు ఒక మెట్టు ఒక మెట్టు ఎదుగుతా పరలోకానికి ఎక్కాలి. అంత ఎత్తుకు ఎదగాలి. కాబట్టి పాలను ప్రతిరోజు తాగాలి. సౌరీ స్మిత్ అని అమెరికాలో ఒక అమ్మాయి స్టాఫ్ నర్సుగా చేస్తుందంట హాస్పిటల్లో. నర్సుగా హాస్పిటల్లో పనిచేస్తా డ్యూటీలో అటు ఇటు అటు ఇటు తిరుగుతూ ఉండి ఆరోగ్యంగా ఉండేదంట. కొద్ది రోజులకి ప్రమోషన్ వచ్చి ఆ అమ్మాయిని ఒక టేబుల్ దగ్గర, అంటే ఒక కుర్చీలో కూర్చోబెట్టి ఒక టేబుల్ దగ్గరే కూర్చొని చేయటం అంటే పని. ప్రమోషన్ అంటే అటు ఇటు తిరిగే పని లేదు. నర్సులు అంటే అటు ఇటు తిరుగుతారు. కొంతమంది స్టాఫ్ నర్సులు లేకపోతే ఇంకొంచెం పెద్ద మరి ప్రమోషన్ వచ్చినప్పుడు వాళ్ళ కింద కొంతమంది పనులు చేస్తారు. వీళ్ళు కూర్చొని అట్ట చేయండి ఇట్ట చేయండి అని చెప్తారు. కూర్చొని రికార్డులు అయ్యి రాసే పని వచ్చి ఈ అమ్మాయి అక్కడే కూర్చొని రాస్తూ ఉంటే కొద్ది రోజులకి శరీరంలో మార్పు వచ్చి ఎండ బాడీకి తగలక చాలినంత రిస్క్ శరీరానికి రాకపోవటం వల్ల బయటికి వెళ్ళి వాకింగ్ చేయాల్సి వస్తుందంట. ఎండ శరీరానికి తగలాలి, సూర్యరశ్మిలో వాకింగ్ చేయాలి, వాకింగ్ చేస్తేనే ఆరోగ్యంగా ఉంటున్నట్లుగా ఉండేదంట. అలాగనే వాళ్ళ అమ్మగారు మరి ఒక మేడగది ప్రార్థన అనుభవాన్ని ఏర్పాటు చేసేదంట. ఈ అమ్మాయి మేడగది ప్రార్థనలో ప్రతిరోజు పాల్గొనేదంట. ఎందుకు ఈ మాట చెప్తుందంటే, హాస్పిటల్లో ఉన్నప్పుడు స్టాఫ్ నర్స్గా ఉంటే రోజు తిరుగుతాం కాబట్టి బాడీకి సాలినంత ఎక్సర్సైజ్ వస్తుంది. ఒకే చోట డ్యూటీ చేయటం వల్ల బాడీకి సాలినంత ఎక్సర్సైజ్ రాకపోవటం వల్ల వాకింగ్ కోసం, సూర్యరశ్మి కోసం ఎత్తుక్కోవాల్సి వచ్చి ఎత్తుక్కొని తిరగాల్సి వస్తుంది. అంటే ప్రతిరోజు వాకింగ్ అనేది అవసరం అంట, బాడీ ఆరోగ్యంగా ఉండాలంటే. అప్పుడు ఆ అమ్మాయి అంటది, నేను మొదట్లో మందిరానికి ప్రతిరోజు వెళ్ళేదాన్ని, నేను ఆత్మీయంగా బలంగా ఉండాను, ఆరోగ్యంగా ఉండాను.
కానీ కొద్ది రోజులు ఈ ప్రమోషన్ తర్వాత నేను వారానికి ఒక్కసారి మందిరానికి వెళ్ళాల్సి వస్తుంది. అప్పుడు నా ఆత్మీయంగా నా శరీరం, నా ఆత్మీయ నేను అంతగా బలంగా ఉండలేకపోయాను. అందుకోసమని నేను ఎత్తుక్కోవాల్సి వచ్చింది, వాక్యం ఎక్కడ ఉంది, ప్రతిరోజు మందిరానికి వెళ్ళలేకపోతున్నానే, వెళ్ళాలి కదా అని. అప్పుడు వాళ్ళ అమ్మగారు మేడగది ప్రార్థన అనుభవం పెట్టినప్పుడు ప్రతిరోజు వెళ్ళి ఆ ప్రార్థనలో పాల్గొంటూ ఉంటే ఆత్మీయంగా బలంగా ఉండేదంట, ఆత్మీయంగా ఎదుగుతూ ఉండేదంట, బలపడతా ఉండేదంట. అప్పటి నుంచి ప్రతిరోజు బైబిల్ చదవటం, ప్రతిరోజు ప్రార్థన చదవ చేయటం, ప్రతిరోజు ఇంట్లో ఆరాధన చేసుకోవటం ఇలా ప్రారంభించానని ఆ సహోదరి చక్కని సాక్ష్యాన్ని ఇస్తూ ఉంది. దేవుని బిడ్డ, మరి నీవు నీ ఆత్మీయ జీవితం ఎలా ఉంది? ఎదుగుదల ఉందా? ప్రతిరోజు ప్రార్థన చేస్తున్నావా? ప్రతిరోజు వాక్యం చదువుతున్నావా? వాక్యం చాలినంత తింటున్నావా? శరీరానికి అలసట రాకుండా వ్యాయామం ఎంత అవసరమో, శరీరం బలహీన పడకుండా వ్యాయామం ఎంత అవసరమో, శరీరం అనారోగ్య పాలవకుండా వ్యాయామం ఎంత అవసరమో, నీ ఆత్మీయ స్థితి కూడా అంతరంగ పురుషుడు బలపడాలి. ఆత్మీయ బలముతో, ఆత్మీయ శక్తితో అలసట లేకుండా బలంగా ఉండాలంటే వాక్యమనే పాలుని త్రాగాలి, వాక్యమనే పాలుని త్రాగాలి, వాక్యమనే ఆహారాన్ని భుజించాలి, తినాలి. ఎదిగే కొద్దిగా ఎదిగే కొద్దిగా అది నిర్మలమైనది, అది పరిశుద్ధమైనది, స్వచ్ఛమైనది. మంచి పాలు త్రాగండి, కల్తీ లేని కల్తీ ఉండయి తాగాకండి. అంటే కల్తీ సేవకులు ఉంటారు కొంతమంది, ఎలాంటి కల్తీ బోధలు, కలిపి చెలిపెట్టి బోధలు ఇస్తారు. అలాంటి వల్ల మీకు ఆరోగ్యాలు పాడైపోతాయి, అంటే ఆత్మీయ అనారోగ్యాలు వచ్చేస్తాయి, ఎదగలేరు మీరు. అందుకని వివేచనతో, జ్ఞానంతో ఉండి ఆత్మీయంగా ఎదగండి, రోజు రోజుకి బలపడండి, పరిశుద్ధులుగా తీర్చబడండి, సంపూర్ణులు అవ్వండి, క్రీస్తు న్యాయపీఠం ఎదుట పరిశుద్ధులుగా నిలబడండి. ప్రభు మీ ఆత్మీయ అభివృద్ధి కలగజేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. సర్వకృపానిధి యేసు ప్రభువా, నీ గొప్ప మాటలకి స్తోత్రాలు. ఈరోజు నాయన మాతో మాట్లాడిన మాటలను బట్టి వందనాలు. ఆత్మీయ క్షేమం, ఆత్మీయ ఎదుగుదల, ఆత్మీయ అభివృద్ధి మాలో కలగాలని మాతో మాట్లాడిన మాటలను బట్టి వందనాలు. ప్రతి ఒక్కరు ప్రార్థన విషయంలో ఎలాంటి నిర్లక్ష్యం లేకుండా నాయన వాక్యము ప్రార్థన, వాక్యము ప్రార్థన ప్రతిరోజు ధ్యానించే అనుభవంలో ఉంచమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.